హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. అల్లం వెల్లుల్లి పేస్టు ఏమేసి నువ్వు రుబ్బుకుంటే నిలువ ఉంటుంది. పసుపు తీసుకోవాలి, ఉప్పు తీసుకోవాలి, దొడ్డుప్పు తీసుకోవాలి. నీట్గా తీసి పెట్టుకున్న అల్లం, వెల్లుల్లిపాయలు కూడా నీట్గా తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక నిమ్మకాయ కూడా తీసుకున్నాను. ఇప్పుడు తీసి పెట్టుకున్న అల్లంని ముక్కలు ముక్కలుగా చేసి పెట్టుకుంటాను. మిక్సీలో వేయడానికి ముక్కలు ముక్కలు చేస్తేనే మంచిగా మెదుగుతుంది, లేకుంటే ఇది మెదగదు. ముక్కలు చేసుకొని వేసుకోవాలి మిక్సీలో. అన్ని ముక్కలు చేసుకున్నాను. ఇప్పుడు మిక్సీలో వేసుకుందాం. నిమ్మ చెక్కను కూడా ఈ కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు జాడీలో వేసుకుందాం. ఇప్పుడు ఎల్లుల్లిపాయలు కూడా పొట్టు తీసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసుకుందాం. ఇప్పుడు నిమ్మకాయ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ నిమ్మకాయ కూడా రసం పిండుకుందాం. రసం పిండుకుంటే నిమ్మకాయ ఒక నెల రోజులైనా కూడా ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడే రుబ్బినట్టు పేస్ట్ మనకు స్మెల్ కూడా రాదు, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడే రుబ్బిన స్మెల్ వస్తుంది నిమ్మకాయ పిండుకుంటే. నిమ్మకాయ పిండటం మూలాననే మనకు ఫ్రెష్గా ఉంటుందండి. ఎప్పుడు నిమ్మకాయ పిండుకొని మనం పే పేస్ట్ చేసి పెట్టుకుంటే మనకు అప్పటికప్పుడు రుబ్బుకునే పని అయితే మాత్రం తప్పుతుంది, ఈజీగా ఉంటుంది. రుబ్బి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే. ఇప్పుడు పసుపు వేసుకోండి, కాస్తంత ఉప్పు కూడా వేసుకోండి. ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని రుబ్బేసుకుందాము మిక్సీలో. మెత్తగా రుబ్బింది చూసారండి, పసుపు కలర్ ఎంత బాగుందో ఫ్రెష్గా ఇలాగే ఉంటుంది. ఒక నెల రోజులైనా సరే పాడవదు. స్టోర్ చేసుకొని మనం పెట్టుకోవాలి ఫ్రిడ్జ్లో. అన్నీ కలిపి మెత్తగా రుబ్బేసుకున్నాం కదా ఇప్పుడు మిక్సీలో. ఇప్పుడు దాన్ని మనం ఒక డబ్బాలోకి తీసి పెట్టుకుందాము, నిల్వ చేసుకోవాలి. ఒక నెల రోజులైనా కూడా పాడవదు. నిమ్మకాయ పిండి రుబ్బిన అల్లం వెల్లుల్లి పేస్టు చూసారు కదా ఎంత బాగుందో. ఇప్పుడు మనం స్టోర్ చేసుకుందాము. మూత పెట్టేసుకొని చక్కగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుందాము. చూసారండి, మీరు కూడా చేయండి.